ఇప్పుడు ఎదురు చూస్తున్నాం మనం, ఎదురు చూస్తున్నాం, ఎప్పుడు వస్తాడో ఎప్పుడు ఇస్తాడో అని మేము తెలంగాణ కొరకా. వాడెవడు కాంగ్రెసోడు, వనవాసం ఎత్తుతున్నాం మేము.
అంతేనా?
చిలక పైసలు పంపితే బియ్యం తెచ్చుకునేది, ఉప్పు మిరపకాయలు తెచ్చుకునేది, అన్నిట్లో సలవతుండేది మాకు ఆ దేవుడు చేయబట్టి.
పెన్షన్?
కేసీఆర్ ఆయన వికలాంగుడే.
కేసీఆర్.
తిరిగా 4,000 ఇస్తారు వికలాంగులు కానీ ఆ 10 రోజులు 15 నెలలు తిరుగుడు అవుతుంది పంచను. సర్పంచ్ లేడు, ఓ కార్యదర్శి లేడు. ఇంత ఊరు ఊరుకు 15 రోజుల సంచి తిరగంగా తిరగంగా ఇస్తారు.
కాంగ్రెస్ వాళ్ళు అడిగితే ఏమంటారు వాళ్ళు?
వాళ్ళ ఇత్తత్తి ఇత్తత్తి ఆవిడైనా వాళ్ళ వాళ్ళయ్యా కాంగ్రెస్ మన ఊరు కాడ పుట్టి
మాటల రాజ్యం అంతా.
మన రాజ్యం మనకు కావాలని.
అంతేనా?
మరి పోయి మేము అడుగుతామా? మన కేసీఆర్ అయితే అడుగుతాం. అయ్యా నీ పచ్చని అడుగుతాం, నిన్ను అడుగుతాం, మన తెలంగాణ అడుగుతాం. వాడే కూడా మనకు
బంగారం ఇస్తా అన్నాడు, అవి ఇస్తా అన్నాడు.
ఏది నిన్న నా కోడలు పంచాయతీ అయింది ఆ దవాఖాన ఉట్టి మీద పట్టుకొని వచ్చింది. ఆయన ఉండంగా మంచిగా పైసలు ఇచ్చేది, అంగీలు పంపేది, సబ్బులు పంపేది, సరుకులు పంపేది.
మాకు ఇప్పుడు అట్లేదు, మా బిడ్డకు కూడా.
ఏమి లేవు పంచాయతీ.
అదే.